నమస్తే అండి. విద్యావతి తోటలు పాటలు మాటలు ఛానల్కి స్వాగతం. ఇంతకీ నేను ఎక్కడున్నాను ఇప్పుడు? మందారాలు పూస్తున్నాయి అంటే వైజాగ్లో ఉన్నానా, లేకపోతే ఆంధ్రప్రదేశ్లో మరో ఊర్లో ఉన్నానా? మందార పూలంటే ఎంతో ఇష్టం నాకు చిన్నప్పటి నుంచి. మా పెరట్లో పెంచేవాళ్ళమి వైజాగ్లో ఉన్నప్పుడు. ఎంతైనా ఆంధ్ర ఆడపడుచుని నేను. మందారాలు అంటే ఇంకా పిచ్చి ఇష్టం అన్నమాట. ఇంగ్లాండ్ వెళ్ళాక మందారాలు ఉండవు కదా, అక్కడ బయట పెరగవు. మందారాల బదులు గులాబీలు పెరుగుతాయి. కానీ అప్పటికి ఇప్పటికీ ఎప్పటికీ కూడా మందార పూల మీద ఉన్న మోజు తరగదు. అయితే మరి నేను ఎక్కడున్నట్టు చెప్పుకోండి చూద్దాం. నెమ్మదిగా వీడియో చూడండి, మీకు తెలిసిపోతుందేమో.
మరో విషయం, వీడియో చివర్లో మీకు ఒక స్పెషల్ ఫీచర్ చూపిస్తాను, చూడండి.
ఎర్రటి మందారాలు, ఎర్రటి మందారాలు చూడండి ఎంత బాగున్నాయో. చిన్నప్పుడు అమ్మ వీటిని ఎండబెట్టి ఆయిల్లో కలిపి తలకు రాసేది. ఇంత పొడవు జుట్టు ఉండేది. ఇప్పుడు అదెక్కడ, అలాంటివి లేవు. మరి వీటి అందమే వీటి అందం చూడండి. మీకు నేను చెప్పేది ఏంటి, ఆంధ్రప్రదేశ్లో ఉన్న వాళ్ళకి మందారాల అందాలు అందరికీ తెలిసినవే. కానీ నాకు ఇన్ని మందారాలు ఇప్పుడు ఇక్కడ చూస్తుంటే ఇంకా ఆనందం పట్టలేకపోతున్నానమ్మా. ఇవిగో, ఇవి లాంటానా చూసారా? మన వైజాగ్ అంతా బోలెడు పిచ్చి పిచ్చిగా స్ప్రెడ్ అయిపోయి పూస్తాయి ఇవి. ఇటు చూడనా అటు చూడనా ఎటు చూడను, ఎంత బాగున్నాయమ్మా ఎర్రటి మందారాలు. ఈ రంగు ఎలా ఉంది? బాగుంది కదా, ఎంత అందంగా ఉందో లోపల డార్క్గాను. ఆ వెనక ఆర్చ్ చూసారా, బోగన్విల్లా ఆర్చ్. ఇటువంటిది మరి ఇంగ్లాండ్లో ఉండదు. నిమ్మకాయల గుత్తులు చూసారా ఎంత బాగున్నాయో. ఇవైతే ఇంగ్లాండ్లో అస్సలు చూడం, బయట ఆరు బయట.
ఇదేదో చెట్టు అనుకున్నాను కానీ ఇది నిమ్మ చెట్టు. నిమ్మకాయలు చూడండి, నిమ్మకాయల, కమలపళ్ళ, బత్తాయికాయల. ఇగో గన్నేరు పూలండి, చూడండి ఎంత బాగున్నాయో. ఎంత సరదా పడిపోతున్నాను నేను గన్నేరు పూలు చూసి. ఆంధ్ర దాటాక నేను, అంటే ఇండియా దాటాక గన్నేరు పూలు వెస్ట్ ఇండీస్లో చూశాను అంతే. మళ్ళీ ఇప్పుడు చూస్తున్నాను. ఇప్పుడు తెలుస్తోందా నేను ఎక్కడున్నానో? చూడండి, వెనకాల సీ ఉంది, కానీ వైజాగ్ కాదు కదా. వైజాగ్ అనుకుంటున్నారా? ఇంకా తెలియలేదా? ఇది విశాఖపట్నం లాంటి ఊరు, స్పానిష్ ఐలాండ్, పేరు Majorca. స్పానిష్లో స్పెల్లింగ్ వేరే ఉంటుంది. ఇంగ్లాండ్ నుంచి రెండు గంటల ఫ్లైట్లో వెళ్ళాలి. కానీ ఎయిర్పోర్ట్లో checking in, security checks, transportation ఇవన్నీ కలిపి టైం పట్టేస్తుంది కదా. పొద్దున్న లెవెన్ ఏఎంకి ఇంటి నుంచి బయలుదేరితే ఈవినింగ్ సెవెన్ అయింది రిసార్ట్కి చేరడానికి. ఐలాండ్ అంటే ద్వీపం కాబట్టి చుట్టూ నీళ్ళే. వర్షం ఎక్కువ పడదట, అందుకే చాలా డ్రైగా ఉంది. ఆఫ్రికాకి దగ్గర కాబట్టి వేడి. చిన్నప్పుడు చదువుకున్నప్పుడు స్పెయిన్లో నిమ్మకాయలు, దబ్బకాయలు, ఆరెంజెస్ బోల్డ్ పెరుగుతాయని చెప్పేవాళ్ళు. అందుకని ఈ రిసార్ట్లో చాలా నిమ్మ చెట్లు, దబ్బ చెట్లు ఉన్నాయి. ఇక్కడ సముద్రం నీళ్ల రంగే వేరు, టర్కాయిస్ కలర్లో ఉంటుంది. ఇక్కడ గ్రీన్ ఆల్గై ఉంటాయట రాళ్ల మీద. అప్పుడు లైట్ రిఫ్లెక్ట్ అయ్యి ఈ రంగులు వస్తాయన్నమాట. బోట్ రైడ్లో రౌండ్ వేసేస్తే స్వచ్ఛమైన సముద్రం రంగులన్నీ తెలుస్తాయి. ఎంతమంది జనం ఉన్నా ఎక్కడ చెత్త, plastic bottles, plastic spoons beach మీద పారేయడానికి కుదరదు. బీచ్లో చాలా చోట్ల గార్డ్స్ ఉంటారు, ఫైన్ వేస్తారు, నాలుగు పీకుతారు. ఆఫ్రికాకి దగ్గర కదా ఈ Majorca ఐలాండ్, అందుకని వైజాగ్లో ఉన్నట్టుంది. బోగన్విల్లా పూలు, మందారాలు, గన్నేరు పూలు, బర్డ్స్ ఆఫ్ ప్యారడైజ్, కనకాంబరం, అన్నీ ట్రాపికల్ ప్లాంట్స్ అన్నమాట. ఆలివ్ చెట్లు ఉన్నాయి, కానీ విశాఖపట్నంలో ఆలివ్ ఆలివ్ చెట్లు ఉంటాయా ఎప్పుడు చూడలేదు నేను. పెరగాలి కదా మరి, ఎవరు పెంచుకోరు మరి ఏమిటో.
ఎప్పుడు చూసే పూలే మళ్ళీ మాకెందుకు చూపిస్తున్నారు అనుకోకండి. ఎవరికి ఏది లేకపోతే అదే గొప్ప. మాకు ఇంగ్లాండ్లో ఇలాంటివి బయట పెరగవు, ఇంట్లో పెట్టుకోవాలి. గ్రీన్ హౌస్లో కానీ కన్జర్వేటరీలో కానీ ఎవరు పెట్టుకుంటారు అలాగా? పెద్ద పెద్ద ఇళ్ళు ఉండాలి, దాన్ని హీటింగ్కే అయిపోతుంది. అందుకని ఒక్కసారి విశాఖపట్నంలో ఉన్నట్టు అక్కడ పూలన్నీ కనబడేసరికి ఇంకా ఆనందం పట్టలేకపోయాను. వన్ బెడ్రూమ్ అపార్ట్మెంట్ మాది. ఇంటి ముందు వెనక కూడా చక్కగా గార్డెన్ ఉంది, ప్రైవేట్ ప్యాటియో ఉంది, బోల్డన్ని మొక్కలు ఉన్నాయి. విశాఖపట్నం పక్కన భోగాపురంలో సన్రే విలేజ్లా ఉంది. కాకపోతే ఇది ఎక్స్క్లూజివ్గా మెంబర్స్కి మాత్రమే, బయట వాళ్ళని రానివ్వరు. చాలా చాలా పీస్ఫుల్గా ఉంది ఇక్కడ. ఇక్కడ ఎక్స్క్లూజివ్గా మెంబర్స్కి మాత్రమే కాబట్టి సెక్యూరిటీ బాగుంటుంది. రాత్రి పదకొండు గంటలైనా అటు ఇటు తిరగచ్చు. మేము ఉంటున్న ఈ కొండ నుంచి ఇలా కిందకి దొర్లుకుంటూ పోతే బీచ్ వస్తుంది. అక్కడ రాత్రి కూడా పీస్ఫుల్గా ఉంటుంది. కానీ అన్ని ఏరియాస్, అన్ని బీచెస్ అలాగా పీస్ఫుల్గా ఉండవు. కొన్ని రౌడీ ఏరియాస్ కూడా ఉంటాయి, అటు మనం వెళ్ళకూడదు. మరి వీడియో చివర్లో మీకు స్పెషల్ ఫీచర్ చూపించాలి కదా. ఇదిగో వరల్డ్ ఫేమస్ కేవ్స్ ఇవి. వీటి పేరు Caves of Drach. డ్రాక్ అంటే డ్రాగన్ అట. ఒకప్పుడు ఇక్కడ ఒక డ్రాగన్ తిరుగుతూ ఈ కేవ్ని గార్డ్ చేస్తూ ఉండేదని ఒక కథ. చాలా చాలా పెద్ద కేవ్స్ ఇవి. అయ్య బాబోయ్, స్టాలక్టైట్స్, స్టాలగ్మైట్స్ రకరకాల షేపుల్లో పైనుంచి కేవ్స్ నుంచి కిందకి పొడుచుకొస్తూ, కింద నుంచి మళ్ళీ పైకి లేస్తూ ఏమిటేమిటో వింత వింతగా ఉన్నాయి. ఇదొక ఏలియన్ ప్రపంచంలా ఉంది. వియర్డ్ అండ్ వండర్ఫుల్ అన్నమాట. ఇక్కడ అండర్ గ్రౌండ్ లేక్స్ ఉన్నాయి. ఆ లేక్ మీద బోట్లో మ్యూజిషియన్స్ వచ్చి లైవ్ కాన్సర్ట్ ఇచ్చారు. అయ్యో బాబో, ఎంత బాగుందో. కానీ వీడియోలు తీయకూడదు కదా. చివర్లో అండర్ గ్రౌండ్ లేక్లో బోట్లో రైడ్కి వెళ్ళాం. అది మరీ highlight, once in a life time experience అది. ఇక ఇది ట్రావెల్ ఛానల్ కాదు కాబట్టి మరీ ఎక్కువ చెప్పను. So please like, share and subscribe. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం. మరి కొన్ని కొత్త కొత్త తోటలు, పువ్వులు, మొక్కలు అన్నీ చూద్దాము. అంతవరకు సెలవు. Bye bye.